నారా చంద్రబాబు నాయుడు గారి తరపు నుంచి కానీ, కూటమి ప్రభుత్వం తరపు నుంచి కానీ, మన మంత్రివర్గ సహచరులు కానీ, ఎమ్మెల్యేల తరపు నుంచి నేను ఒకటే మాటిస్తున్నా. ఇక్కడికి ఈరోజు వచ్చి ఈ రోడ్ల కోసమే రాలేదు నేను. మీ కష్టాలు తెలియాలి, మీ బాధలు తెలియాలి. నేనున్నా ఈ రోజున. అలాగే యువతకి ఉపాధి అవకాశాలు కల్పించాలంటే మీకు ఎలాంటి స్కిల్ మీకు కావాలి, ఇది నేను ఒక ఐదు సంవత్సరాలు చెప్పట్లా, వచ్చే సంవత్సరం లోపే మీకు ఏమి చేస్తే ఇక్కడ బాగుంటుందో అనేది నేను మూడు పర్యాయాలు చూస్తా ఉన్నాను. ఎమ్మెల్యే గారిని చూస్తా ఉన్నాను, ఇక్కడున్న నాయకులందరినీ చూస్తా ఉన్నాను. మేమందరం కూడా ఎందుకున్నాం ఇక్కడ అంటే, మీకు ఐదు సంవత్సరాల కాలంలో ఏదో మాట చెప్పి వచ్చి ఇప్పుడు దాకా మేము లేవు. అధికారం లేనప్పుడు రోడ్ల మీద తిరిగి వాళ్ళు వాళ్ళ పెయింటింగ్స్ ని కానీ వాళ్ళ చిత్రాలని కానీ నేను అమిత్ షా గారికి ఇచ్చాను. హోంశాఖ మనకి మన అమిత్ షా గారికి ఒకటే చెప్పాను, చాలా గర్వంగా చెప్పాను, ఇది సార్ మా సవరల ఆర్ట్ ఇది, మా సవర సోదరుల ఆర్ట్ ఇది, మా గిరిజన ఆర్ట్ ఇది.